2024 ఎన్నికల్లో Guntur పశ్చిమ గడ్డపై Ycp జెండా ఎగరడం ఖాయమని Ycp ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజిని ధీమా వ్యక్తం చేశారు. ఇసుకేస్తే రాలనంత జనంతో, మేళతాళాలు, కళాకారుల విన్యాసాలతో రంగరంగ వైభవంగా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా విడదల రజిని శనివారం నామినేషన్ దాఖలు చేశారు. చంద్రమౌళి నగర్లోని Ycp పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం నుండి భారీ ఎత్తున ర్యాలీతో Guntur నగరపాలక సంస్థ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ వేశారు. రజనీతో పాటు Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, చంద్రగిరి యేసురత్నం, ఎమ్మెల్యే మద్దాలి గిరితో పాటు కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చివరిగా రజనీతో పాటు కిలారి రోసయ్య, అప్పిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేద.
ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధికి ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారనేటువంటి విషయం ఈ రోజు Guntur పశ్చిమలో ఏ విధంగా ప్రజలు తరలి వచ్చి మద్దతు తెలుపుతున్నారో, జగనన్న పాలన మీద వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు ఏ విధంగా కూడా పెద్ద ఎత్తున దీవెనల ద్వారా అందిస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి మీ మీడియా మిత్రులందరూ కళ్ళారా ఇప్పుడే మన Guntur వెస్ట్ లో మనం ఇక్కడే చూడటం జరిగింది.
బా తమ్ముడు, నువ్వు కాకపోతే వేరే వాడికి అయితే.
చాలా సంతోషంగా ఉంది. మాకు బలమైన నమ్మకం ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా జగనన్న ప్రభుత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమం, చేసినటువంటి అభివృద్ధి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాయి.
ఎవరు?
మరి ఈ రోజు అమలు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఒక సర్వీస్ ఓరియంటెడ్ గా చేశారో, ఈ రోజు ప్రజల వద్దకే ప్రభుత్వ పాలనను తీసుకొచ్చారు. ప్రజల వద్దకే ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికే తీసుకొచ్చి ఈ రోజు ఏవైతే సేవలు అందించారో మాకు ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మనం చూసినట్టయితే రైతులు కావచ్చు, ఈరోజు విద్యా వైద్యం కావచ్చు, ఈరోజు అక్క చెల్లెమ్మలకు అందరు కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడంలో చేసినటువంటి మేలు మరి ఈ రాష్ట్రంలో, మరి AndhraPradesh రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి దిశగా మరి మన ముఖ్యమంత్రి గారు ముందుకు అడుగులు వేసినటువంటి తీరు ప్రజలందరూ కూడా చూశారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మేలు రుణం తీర్చుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని తెలియజేసుకుంటా ఉన్నాను.
Guntur పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు విడదల రజిని గారు ఈరోజు భారీ ఎత్తున ప్రజా దీవెనలతో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి నామినేషన్ వేయడం జరుగుతాం. ఈ యొక్క ప్రజా అభిమానం ఇవాళ రోడ్ల మీద చూస్తే నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ చేరువయ్యారో, గడప గడపకి ప్రభుత్వాన్ని చేరువ చేశారో, ఇవాళ బస్సు యాత్ర మనమంతా సిద్ధం అనే బస్సు యాత్ర తర్వాత ఈరోజు ఈ నామినేషన్ కూడా అంత భారీ ఎత్తున జరగడం అనేది చాలా సంతోషకరం. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ పూర్తిగా ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష కూటమి మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మిత్రపక్షాలందరూ కూడా ప్రజలను ఎక్కడ కూడా విశ్వసించట్లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుగు దుష్ప్రచారాల పార్టీ, దుష్ప్రచారాలతోనే బతుకుతూ ఉన్నారు. అందుకని రేపు రాబోయే ఎలక్షన్స్లో మే 13వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మళ్ళీ అత్యధిక మెజార్టీతో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దానికి నిదర్శనమే ఈరోజు Guntur లో ఈ యొక్క భారీ నిదర్శనం మరి నామినేషన్ ప్రక్రియ. అదేవిధంగా 7 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు Guntur పార్లమెంట్ను కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకంటే గతంలో 2 పర్యాయాలు ఈ Guntur పార్లమెంట్ ప్రజల్ని అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున మోసం చేసింది.
సోదరిమణి రజనీయమ్మ నామినేషన్ ప్రక్రియలో మండే ఎండను సైతం కూడా లెక్క చేయకుండా వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే కాదు, Guntur అభివృద్ధి చెందాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే Guntur అభివృద్ధి చెందనే నమ్మకం, విశ్వాసంతో ఇవాళ వేలాది మంది ప్రజానీకం యావత్తు కూడా రోడ్లపైకి వచ్చి నామినేషన్ ప్రక్రియకి స్వాగతం పలికినటువంటి తీరును చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవబోతా ఉంది. అదేవిధంగా Guntur పార్లమెంట్ స్థానానికి సంబంధించి కూడా Guntur పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, స్థానికుడిగా కిలారి రోశయ్య గారు కూడా ఒక మంచి మెజార్టీతో గెలవబోతున్నటువంటి పరిస్థితులు కళ్ళగట్టినట్లుగా కనిపిస్తా ఉన్నాయి. ఇవాళ ఒకటే ప్రజానికం యావత్తు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక పక్క 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్తా ఉన్నారు. నేను 5 సంవత్సరాల్లో నేను మీకు మంచి చేశానని భావిస్తేనే, నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి లబ్ధి జరిగిందని మీరు ఆలోచన చేస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడుగుతున్నటువంటి రాజకీయ పార్టీ, అడుగుతున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క. మరో పక్క 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారని చెప్పుకునే వ్యక్తి, 40 సంవత్సరాల పాటు రాజకీయ ఇండస్ట్రీ అని చెప్పుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, ఆయనతో పాటుగా భారతీయ జనతా పార్టీ, జనసేన, మరోపక్క అతని మిత్రపక్షంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అన్ని కలిసికట్టుగా మరోపక్క పోటీ చేస్తా ఉన్నాయి.